Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది మహబూబ్ నగర్ జిల్లా, తెలంగాణ స్టేట్, Devarakadra eddula santha. ప్రతి బుధవారం జరిగే ఈ మార్కెట్ పొద్దు పొద్దున్నే 5:30 6ంటికి స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 11:30 12 వరకు అయితే మార్కెట్ అయిపోతుంది. సో ఫ్రెండ్స్, ఈరోజు సెప్టెంబర్ 17, 2025కి సంబంధించిన వీడియో. మార్కెట్లో రేట్లు ఎట్లున్నాయో చూద్దాం. మరి ఈ వారం అయితే మహబూబ్ నగర్ టు రాయచూర్ హైవేపై అయితే ఈ మార్కెట్ ఉంటుంది. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ వీడియోస్ అయితే లైక్ చేయండి లేదు. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, ఈ వారం ధరలు అయితే చూద్దాం మొత్తం మీద. ఏ రాజు, అమ్మినావా ఎట్లా? ఎంతగా? 1.30, 1,30,000కి అమ్మినరు. 1,30,000కి ఇప్పుడే అమ్ముకున్నారట. ఎవరు అమ్మిన వాళ్ళు? కౌకుంట్ల నరసింహనా? రాపతి నరసింహ అమ్ముకున్నాడు ఇప్పుడే. 1,30,000. ఎట్లా ఇవి ఎట్లా? 1,30,000 అడుగుతుండ్రు. ఎవరైనా ఎంత అడుగుతుండ్రు? 1.8 అడుగుతుండ్రు. నువ్వే అడుగున్నావు? 1.22 అయితే ఇస్తావు. ఊరేది మనది? మక్తల్, నారాయణపేట జిల్లా. ఏం పేరు? చెన్నై. పోతాయా పని బాగా? రెండు రెండు అంకాలు అవుతాయి. నెంబర్ చెప్పు సార్ నీది. 9704150414. సేల్ కాకుంటే సాదాయి పొడిసామంట. తనుడు పొడుసుడు ఏం లేదట. బ్యాక్ సైడ్ ఇది నడిపించి కూడా చూపిస్తున్నాడు. నీవేనా? ఎట్లా రేటు? 1.25 అడుగుతుండ్రు. ఎవరన్నా? 1,00,000 1,02,000 అడుగుతుండ్రు. నువ్వే ఆడుకున్నావు? 1.15 అయితే ఇస్తావు. ఏ ఊరు మనది? మక్తల్ కర్నే, నారాయణపేట జిల్లా. వెంకటప్ప. నెంబర్ చెప్పు వెంకటప్ప.
70
70932128.
92.
అంటే ఈ వెంకటప్పను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి.
అని గ్యారంటీ.
అని గ్యారంటీ. నీవే ఇవి? ఎవరు?
ఇదే ఊరు.
ఇదే ఊరు. ఎంత రేటు ఇవి?
గట్టిగా చెప్పు.
1.30.
1,30,000 అడుగుతుండ్రు ఎవరన్నా? ఎంత అడుగుతున్నావు?
50, 60.
50, 60 ఒక్కొక్కటి అడిగినరా? రెండు ఎంత అడుగుతున్నారు?
రెండు కలిసి 1,20,000 చెప్తే అడుగుతున్నారు.
మరి లాస్ట్ ఇచ్చే రేటు?
రేటు తెగింపు వస్తే చెప్పనీకి వస్తుంది.
ఏం పేరు నీ పేరు?
రాము.
రాములు. నెంబర్ ఉందా?
నెంబర్ ఉంది, నోటికి రాదు.
నోటికి రాదు. నోటెడ్ అయితే లేదట నెంబర్. ఎవరు? బొడ్వాట్, మాగనూరు మండలం. ఎంత ఉంటుంది రేటు ఇవి?
35 చెప్పినాను. 35, 1.35.
1,35,000 అట రేటు. అడిగిరు ఎవరైనా? ఎంత అడుగుతుండ్రు?
20 అడుగుతున్నా.
1.20 కాడికి అడుగుతుండ్రు. నువ్వే ఆడుకున్నావు ఫైనల్?
నేను ఫైనల్ 25.
25, 125 అయితే ఫైనల్ ఇస్తారట. రైతా వ్యాపారం? గ్యారంటీ పని? ఏం పేరు నీ పేరు? బన్నప్ప. వన్నప్ప. నెంబర్ చెప్పు సార్ నీది. 99, గట్టిగా చెప్పు. 12012557. సేల్ కాకుంటే ఈ వన్నప్పను కాంటాక్ట్ చేయొచ్చు. గోధుమ పుల్ల ఎద్దులు బేరగాళ్ళు లక్షకైతే ఇస్తామని అడుగుతున్నారు. బాబు ఏ ఊరు మనది? బిజ్వారం, ఉట్కూరు మండల. ఎట్లుంటాయి రేటు ఇది?
140, 140.
1.40, 140 అడుగుతుండ్రు ఎవరైనా? ఎంత అడుగుతుండ్రు?
అడుగుతుంది, 20 పైన అడుగుతుంది.
1.20 పైన అడుగుతుండ్రు. మరి నువ్వెంతలు ఉన్నావు?
ఇంకా తగ్గుతా, ఇంకా మాట్లాడుతూ.
తగ్గుతాటే 20కి తగ్గుతావా పైనకా? 1.30 కాడికి అయితే ఉన్నావు. 30 మీద అయితే ఇస్తావు. బాగోతా పని?
పనికి పేర్లే.
పేరు ఏం పెట్టేది లేదు. ఏం పేరు నీ పేరు? శివకుమార్. రైతే నువ్వు. నెంబర్ చెప్పు సార్ నీది.
93
9392535310. సేల్ కాకుంటే ఈ బిజ్వారం, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లా, శివకుమార్. ఎద్దులు అయితే సైజు పెద్ద సైజు ఉన్నాయి. నీవేవి? నీదేవరు? పంచలింగాల. మండల్ ఏది? మక్తల్ మండల్, నారాయణపేట జిల్లా. ఎన్ని పళ్ళు వేసేటివి?
6-6 ఉన్నాయి.
2 6 6. రేట్ ఎట్లా ఉన్నాయి?
1,40,000.
1,40,000. చిన్న ఉన్నాయి కోడలు 1,40,000.
ఉన్నాయి, వయసులో ఉన్నాయి కదా.
వయసులో ఉన్నాయి కదా అంటే.
వయసులో ఉన్నాయని రేట్ ఎక్కువ అంటావు. మళ్ళీ అడుగుతుండ్రు ఎవరైనా?
1,10,000 వరకు అడుగుతున్నారు.
1,10,000 కాడికి అడుగుతుండ్రు. నువ్వు ఎంత కొన్నావు మా ఫైనల్?
1,20,000, 1,22,000 అయితే ఇస్తాం.
1,20,000, 1,22,000 కాడికి అయితే ఇస్తావు. పోతాయా పని బాగా?
బాబోతుంది, గ్యారంటీ.
ఫుల్ గ్యారంటీ. ఏం పేరు నీ పేరు?
నా పేరు అరవింద్.
అరవింద్, రైతు. నెంబర్ చెప్పు సార్ నీది.
9014084942.
9014084942. Sale కాకుంటే ఈ అరవింద్ కుమార్ను కాంటాక్ట్ చేసి మాట. పంచలింగాల, మక్తల్ మండల్, నారాయణ. ఏమో అన్నీ ఇట్లా చేసినావు. ఏం రకం ఇవన్నీ?
తూర్పు అంటారు.
ఏ తూర్పు అంటే ఈ రెండు తూర్పు లాకుండా అవి తూర్పు, అవి కావు కదా.
ఐదు తూర్పు.
మొత్తం మూడు జతలు పట్టుకొచ్చినావు. ఎట్లా ఉంటాయి ఈ మొదటి జత?
1.5 చెప్పిన.
1,05,000, 1,05,000. అడుగుతుండ్రు ఎవరన్నా? ఎంత అడుగుతుండ్రు?
85,000.
85,000 అడుగుతుండ్రు. నీకు ఇచ్చే రేటు 90,000 అయితే ఇస్తావు.
90 అయితే.
ఆ మధ్యలో జత 95, 95,000.
95 చెప్పిన.
అడిగిరా వీటిని? ఎంత అడుగుతుండ్రు?
75,000.
75,000 అడుగుతుండ్రు. నువ్వే ఆడుకున్నావు?
80 అయితే
80,000, 80,000 వరకు వస్తాయి. లాస్ట్ జత
లాస్ట్ 95 చెప్పిన.
95, 95,000. అవి వచ్చే రేటు లాస్ట్ ఫైనల్ 80,000 అయితే ఇస్తావు.
80 అయితే 80.
ఏ ఊరు మనది? మక్తల్, నారాయణపేట జిల్లా. ఊరేది?
నేరడి.
నేరడిగం. నీ పేరు?
భాస్కర్.
భాస్కర్. నెంబర్ చెప్పు.
7674 07 40 84.
7674070084. మూడు జతలు ఉన్నాయి, వ్యాపారం చేస్తారు. నేరడిగం, మక్తల్ మండల్, నారాయణపేట జిల్లా. ఏ ఆంజనేయులు బాగున్నా?
బాగున్నానా?
ఎట్లా రేటు ఇవి?
1,05,000 పెట్టి ఊళ్ళో గొల్లలో తెచ్చిన.
గొల్లోల ఎద్దులు నువ్వు తెచ్చినావు, మళ్ళీ ఎంత అమ్ముకున్నావు అనుకున్నావు?
1,10,000 అడుగుతుండ్రు.
1,10,000 అడుగుతుండ్రు. మరి నువ్వెంత లాభం తిందావు అనుకుంటే?
అరే మేము గట్టిగా నిలబడతలేరు అడిగిన వాళ్ళు.
మళ్ళీ అదే ఎంత ఇద్దాం అనుకున్నావు అంటే నువ్వు?
ఏనిక తయారున్నా కానీ గట్టిగా నిలబడతలేరు.
నీ అమ్మ ఎంత అయ్యా నీకే రెడీగా ఉన్నావు నువ్వు?
1,10,000కి ఏనిక రెడీ ఉన్నారు.
1,10,000కి తెచ్చుకొని 1,05,000కి తెచ్చినావు.
1,05,000.
ఏ ఊరు నీది? ఏ ఊరు?
చిత్తనూరు.
చిత్తనూరు, మరికల్ మండల్, నారాయణపేట జిల్లా. పోతాయంటనా పని మళ్ళా?
జబర్దస్త్ బోర్ వేసినందుకు 10 సెంట్లు వైరస్ వచ్చినందుకు శనగలు వేయనికే 2 బర్రెలు 2 ఎద్దులు అమ్మిన.
పత్తి చేనులకు వైరస్ వచ్చిందా?
అవు
పోయినా పత్తి చేనులు?
పోయినాయి. శనగలు వేస్తాడు, శనగలు
అందుకే అమ్మేయండు నీకు.
అమ్ముకున్నాడు.
నీవు అమ్ముతున్నావు మళ్ళా బేరగాడవు.
నేను బేరగానే పైసలు ఇప్పుడు నిన్న అడిగకోక వాళ్ళు ఇచ్చి అడ్రస్.
పని అయితే బాగోతుంది. నెంబర్ చెప్పు అయితే నీది మళ్ళా.
964
964 00 420 67.
00 420 67.
సేల్ కాకుంటే వ్యాపారం చేస్తాడు. ఆంజనేయులు, మరికల్ మండల్, చిత్తనూరు.
ఇది రైట్ సైడ్, ఇది రైట్ సైడ్, అది లెఫ్ట్ సైడ్.
అయితే ఉల్టా అటు ఇటు పోతాయి. మరి అట్లా పట్టుకోకుండా ఇంకోలా పట్టుకున్నావు.
ఏమో ముసలోడు వేసింది, మా ముసలోడు.
ఆ?
ఒక్క వారం కొట్టుకొని ఒక ఉసుక బండి అని అదిగా.
అని పనులు కొట్టుకొని నమ్మకం ఉంటేనే ఇయ్యకోకు, లేకుంటే నీ ఎడ్లు నీకు ఇచ్చిపోతే అయిపోయా.
అంతే.
ఎవరు? వడ్వాట్ కోడే నవ్వుతుంది. ఇది ఎద్దు ఎంత ఉంటుంది రేటు వీటికి?
1,60,000 ఉన్నాయి.
1,65,000. జతనేనా వేరు వేరా? ఇద్దరు జతనే ఇవి. అడుగుతుండ్రు ఎవరన్నా మళ్ళా?
అడుగుతున్నారు.
ఎంత అడుగుతుండ్రు?
35, 50, 40 కాడికి అడుగుతున్నారు.
1.40 కాడికి అడుగుతుండ్రు. నువ్వెంతలో నువ్వు ఫైనల్? 1.50 మీద అయితే ఇస్తావు. ఏం పేరు నీ పేరు? రాజు. నెంబర్ చెప్పు సార్ నీది. నెంబర్ 6303. ఫస్ట్ నుంచి చెప్పు. 6305841792. సేల్ కాకుంటే ఈయనని కాంటాక్ట్ చేసి మాట్లాడుతాను. ఏంది షేర్ వేసినావా దీనికి? ఇంకా వేసలేవు. వేసిందా కడలు ఇట్లా అంతా? సేల్ కాకుంటే మాట్లాడుతాను. పని అయితే పోతాయి కదా బాగానే. పొడుచుకంతాను కానీ ఉందా ఇది? ఎట్లా అవి? అవి ఎట్లా? 1.10 అడుగుతుండ్రు ఎవరన్నా? ఎంత అడుగుతుండ్రు? 90,000. నువ్వు ఇచ్చే రేటు?
98 దాకా ఇస్తాను.
98 అయితే ఇస్తావు ఫైనల్. తూర్పు ఏనా అవి? తూర్పు వందరా?
తూర్పు దాంట్లో వందరు ఇగో.
అదే అదే.
పని గట్టిగా పోతాయి, రెండు అంకెలు పోతాయి.
రెండు రెండు అంకలు అవుతాయి గట్టిగా. ఏ ఊరు మనది?
మల్లెపల్లి.
మల్లేపల్లి, ఉట్కూరు మండలం, నారాయణపేట జిల్లా. ఏం పేరు?
లక్ష్మణ్.
లక్ష్మణ్. నెంబర్ చెప్పు సరే.
6305 3934 68.
6305393468. సేల్ కాకుంటే ఈ లక్ష్మణ్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి.
నమస్తే.
నమస్తే. ఎట్లా?
లక్ష చెప్పినాం.
లచ్చ అడుగుతుండ్రు ఎవరన్నా?
అడుగుతారు.
ఎట్లా అడుగుతారు?
85
85,000 అడుగుతుండ్రు. నీవు ఇచ్చే రేటు?
90 పైన తీయాలను.
90 పైన అయితే ఇస్తావు. ఏ ఊరు మనది?
ద్వారకనాథ్.
ద్వారకా నగర్, మదనాపురం మండల్, వనపర్తి జిల్లా, దామోదర్ గౌడు. నెంబర్ చెప్పు.
84
8499847277. సేల్ కాకుంటే ఈ దామోదర్ గౌడ్ని కాంటాక్ట్ చేసి.
ఓకే ఫ్రెండ్స్, ఈ వారం దేవరకద్ర మార్కెట్లో సేద్యం చేసే ఎద్దుల రేట్లు అనేది ఈ విధంగా ఉన్నాయి. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.